నీ ప్రేమ ఒడిలో పార్ట్ థర్టీ త్రీ రచన మీనా కుమారి గారు. ధీరజ్ కారు వేగంగా నడుపుతూ ఉన్నాడు. అతని తల పగిలిపోతున్నట్లు అనిపించింది. సౌమిత్ గురించి తెలిసిన విషయాలు వింటుంటే అసలు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎంత ద్రోహం ఆలోచిస్తూ ఉండగానే శ్రీను ఫోన్ చేశాడు. సార్, మీరు చెప్పినట్లుగా సౌమిత్ని కట్టి బంధించేశాము. కానీ రాగిణి అమ్మగారు హాస్పిటల్కి వెళ్ళారట. పాపకేదో జరిగిందంట. పని మనిషి ఫోన్ చేసి చెప్పింది. సీనుకి ఆ అమ్మాయి బాగా పరిచయం. ధీరజ్ ఆలోచనలు అన్నిటికీ పోలీస్ స్టాప్ పెట్టి ముందు రాగిణి పాప ఎలా ఉన్నారు అనుకుని హాస్పిటల్ వైపు తిప్పాడు కారు. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అతని దవడ కండరాలు బిగుసుకుంటూ ఉన్నాయి. అతని మనసులో ఆవేదన ఉప్పెనలాగా పొంగుతూ ఉంది. అతని చేతులు బిగుసుకుంటూ ఆ బిగుతూ స్టీరింగ్ మీద చూపిస్తున్నట్లుగా అనిపించి కారు ఒక పక్కకు తిరుగుతుంటే తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. అస్తమిస్తున్న సూర్యకిరణాలు కోపంతో ఎర్రబడిన ధీరజ్ ముఖం మీద పడి మిట్ట మధ్యాహ్నం సూర్యుడిలా ఎర్రగా కనబడుతూ ఉంది. ఆవేశం, కోపం అన్నీ దాచుకున్న ధీరజ్ ముఖం కళ్ళెరిపెక్కాయి. ఈ సమయంలో ధీరజ్ ముఖం వైపు ఎవరు చూసినా భయపడతారు. హాస్పిటల్కి చేరుకోగానే అప్పటికే రాగిణి స్పృహ తప్పి పడిపోవడం, పాప ఐసీయూలో ఉండడం, ఇరవై నాలుగు గంటల అబ్జర్వేషన్లో ఉంచాలి అన్న విషయం తెలిసి ఏం జరిగిందని అడగానే ఫుడ్ పాయిజన్ జరిగిందని డాక్టర్స్ చెప్పారు. రాగిణికి కూడా ఫుడ్ పాయిజన్ జరిగిందా అంటూ ఉంటే ఏమో సార్, కళ్ళు తిరిగి పడిపోయింది, ఇప్పుడే మేడం గారి రూమ్లోకి తీసుకెళ్లారు అని చెప్పింది అక్కడ ఉన్న సిస్టర్. పాప ఉన్న రూమ్ వైపు వెళ్ళి బయట నుండి చూశాడు. లోపలికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పారు. భగవంతుడా, ఎంత లీలలు, ఎందుకు ఇన్ని కల్లోలాలు సృష్టిస్తున్నావు? ఏమిటి నా జీవితంతో ఆడుకుంటున్నావు? ఎందుకు ఇలాంటి పెను మార్పులు నా జీవితంలోనే కల్పించావు? తెలియని విషయాలు తెలియకుండా ఉంటే ఎంతో బాగుండేది. నా జీవితం ఎక్కడికో విసిరిసిన భార్యా బిడ్డలతో బతికేసేవాడిని. కానీ ఇప్పుడు అన్ని విషయాలు తెలిసి మనసుని ఇలా దావాలనులా మార్చుకుని ఎలా ఎలా బ్రతకగలను? ఏమిటి ఇదంతా అంటూ మనసుని భగవంతుడి మీదకు మళ్లించి అతనిని ప్రశ్నిస్తూ ఉన్నాడు. పాపాయి క్షేమం గురించి, రాగిణి క్షేమం గురించి భగవంతుణ్ణి తలుస్తూ ఉన్నాడు. జీవితంలో నాకు ఏది ముఖ్యం కాదు, ఆస్తిపాస్తులు అక్కర్లేదు. తను కావాల్సింది తనకు కావాల్సింది భార్యాబిడ్డలు మాత్రమే. వారిని తీసుకొని దూరంగా వెళ్ళిపోవాలి, ఈ ప్రాంతాలలో ఉండకూడదు అని నిర్ణయించుకున్నాడు ధీరజ్. డాక్టర్ గారు రూమ్కి వెళ్ళి అన్ని విషయాలు కనుక్కున్నాడు. పాపను గురించి, రాగిణి గురించి. రాగిణి గారికి ఏ ఇబ్బంది లేదు, ఆమె తల్లి కాబోతున్నారు. నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది అంతే, మరేం ప్రాబ్లం లేదు. కానీ పాపకు ఫుడ్ పాయిజన్ అయ్యింది. అందువల్ల మొత్తం వేస్ట్ తీసేసి పాపకు వెంటనే ఇంజెక్షన్ చేసి సెలైన్లు కట్టి అబ్జర్వేషన్లో ఉంచాము. తనకి రేపు పొద్దున్నకు స్పృహ వస్తే ఏ ఇబ్బంది లేదు, లేకపోతే చెప్పలేం అని డాక్టర్ గారు చెప్పిన మాటకు దుఃఖంతో కళ్ళనీళ్లు అలా జారిపోతున్నాయి.
పాపతో పరిచయం కొద్దిగా అయినా కూడా ఎందుకో తన మనసులో స్థానాన్ని ఏర్పరచుకుంది. అలాగే రాగినికి ఏ ఇబ్బంది లేదు. ఒక శుభవార్త, మరొక భయంకరమైన వార్త, ఇంకొక భరించలేని వార్త. ఏమిటిది? మూడు వైపులా తాళ్ళు వేసి లాగుతున్నట్లుగా అతని మనసు కక్కలా వికలం అవుతున్నట్లుగా ఉంది. కాసేపు మరి కాసేపు ఆనందపడాలో దుఃఖపడాలో, డబ్బుకి విలువ ఇస్తున్న ఈ లోకంలో స్నేహానికి మరి దేనికి విలువ లేదు అనుకోవాలో, మోసం చేసిన వారిని అంతం చేయాలో, పాపం చేసిన వారిని కటకటాల ఊచలను లెక్కబెట్టించాలో, లేక ఇవన్నీ కాదు అనుకుని దూరంగా పారిపోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ధీరజ్ మనసు కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇంతలో ధీరజ్ చిన్ననాటి స్నేహితుడు అన్ని విషయాలు తెలుసుకుని అక్కడికి వచ్చాడు. చూసావా వంశీ, ఎంత పని జరిగిందో అంటూ బాధపడుతున్న ధీరజ్ని దగ్గరకు తీసుకుని ఓదార్చాడు. ఏంటిదంతా అసలు? అయినా మీ ఇంట్లో ఫుడ్ పాయిజన్ జరగడం ఏంటి? రెండేళ్లుగా పిచ్చివాడిలాగా ఉన్నావు, ఇప్పుడే నీ జీవితం బాగుపడింది అని ఆనందపడుతుంటే మళ్ళీ ఇదేమిటిరా అంటూ బాధపడ్డాడు వంశీ. ఇద్దరి పరిస్థితి ఎలా ఉంది అంటే జరిగిన విషయాలు చెప్పాడు ధీరజ్. నీకు కంగ్రాచులేషన్స్, రేపే చెప్తాను, పాప క్షేమంగా ఉంటే అంతే చాలు అన్నాడు. వెంటనే రాగిణి మేడం గారిని చూడొచ్చు అని నర్స్ చెప్పడంతో లోపలికి వెళ్ళాడు. రాగిణి ఏడుస్తూ ధీరజ్ని చుట్టుకుపోయింది. నా వల్ల నీకెన్నో ఆపదలు కలుగుతున్నాయి, మీకు దూరంగా వెళ్ళిపోవాలనుకున్న ప్రతిసారి ఇలా నా గర్భంలో పురుడు పోసుకుంటున్న ఒక శిశువు ఇప్పుడు మాత్రం ఎటూ వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. అలాగే పాపాయి ఆనాడు నా జీవితాన్ని ఒకవైపుకి పరుగులు పెట్టించింది. అష్ట కష్టాలు పడి మళ్ళీ మీకు చేరువైతే నా వల్ల మీకు కష్టాలు వస్తున్నాయి. ఇప్పుడు నా కడుపులో మళ్ళీ ఊపిరి పోసుకున్న దేవుని రూపం మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళలేని స్థితిని కల్పించింది. పాపాయి పరిస్థితి ఎలా ఉందండి అంటూ ఏడుస్తూ అడిగింది రాగిణి. రేపటికి కానీ ఏ విషయం చెప్పలేము అంటున్నారు అని చెప్పిన ధీరజ్ వైపు చూస్తూ రాగిణి, ఏమండి మీకొక విషయం, నాకెవరో ఫోన్ చేసి ఇక్కడ ఆహారం ఏమీ తినవద్దు, మీరు బయటకి వెళ్ళిపోండి క్షేమంగా అని చెప్పారు. ఇంతలోనే ఇలా జరిగింది. అప్పటికే పాప హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పలేదు. ఆపద ఎవరి వల్ల ఏమిటో ఏం అర్థం కాలేదు. అసలు ఇంట్లో పాయిజన్ ఎలా ఉంది, దానివల్ల పాపకు ఇలా ఎలా జరిగిందో అంటూ బాధపడిపోయింది రాగిణి. ఇంతలో సరోజ ఏడుస్తూ వచ్చింది. ఎలా ఉంది ధీరజ్, నువ్వెక్కడికి వెళ్ళావు, ఫోన్ ఎందుకు తీయడం లేదు, పాప ఎలా ఉంది, ఫుడ్ పాయిజన్ జరిగింది అని తెలిసింది. నిజంగా ఎవరిని నమ్మి ఇంట్లో ఆశ్రయం ఇవ్వకూడదు అని చెబుతున్న సరోజ వైపు చూస్తూ, అవునమ్మా, తెలియకుండా ఎవరికి ఇంట్లో ఆశ్రయం ఇవ్వకూడదు అంటూ బాధగా కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు ధీరజ్. ఇదంతా ఏమిట్రా అర్థం కాకుండా ఉంది. సౌమిత్ ఇంత పని చేస్తాడు అనుకోలేదు. ఆ సౌమిత్ గారి మాటలు విని ఈ సబిత పాపకు రాగినికి కూడా ఆహారంలో విషం కలపాలని చూసింది. సబిత ఎప్పటి నుంచో నాకు స్నేహితురాలని ఇంట్లో పెట్టుకున్నాను, నాకు తోడుగా ఉంటుందని. పైగా నీ జీవితంలో ఏమాత్రం సుఖం లేదు అన్న బాధ వల్ల నాకు మనశ్శాంతి లేక అలా చేశాను. కొంత నా వల్ల జరిగిందేమో, బాధగా అనిపిస్తుందంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న సరోజ వైపు చూసి మాట్లాడలేక అందరూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. రాగినికి నోరు పెగల్లేదు. ఆ సమయంలో శుభవార్త ఎలా చెబుతుంది? అలా అని దుఃఖమైన వార్త వినాల్సి వస్తుందేమో అని భయంగా ఉంది. తనకు పాపాయి దక్కకపోతే ఏ శుభము కూడా తన మనసును ఆనందపరచలేదు అని బాధపడుతూ ఉంది. ధీరజ్ ప్రార్థిస్తూ ఉన్నాడు మనసులో భగవంతుడిని, ఎవరికి ఏ ఆపద కలగకూడదు స్వామి, ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు? ప్రస్తుత పరిస్థితుల్లో ఏం చేయాలి? స్నేహితుడు అనుకున్నవాడు ఇంతటి మోసాన్ని చేయడం అనేది భరించలేకపోతున్నాడు ధీరజ్. తల పగిలిపోతున్నట్లు అనిపించింది. అలాగే అక్కడ ఉన్న కుర్చీలో కూర్చొని వెనక్కి వాలిపోయాడు. ఏమండి అని పైకి లేవబోతున్న రాగిని లేవలేక అలాగే మంచం మీద కళ్ళు తిరిగినట్లు అనిపించి పడుకుండిపోయింది. ఏమిటిది? ఇటువైపు ధీరజ్ పరిస్థితి ఇలా ఉంది, పాప పరిస్థితి అలా ఉంటే రాగిని ఈ విధంగా పడిపోయింది. నువ్వు కూడా ఆ అన్నం తిన్నావా? అసలు ఆ సబితను నమ్మనే కూడదు. ఎంత పాపం చేశానమ్మా, నా ఇంటి మీదకు నేనే విషజ్వాలలు కక్కే పాముకి ఆశ్రయం ఇచ్చినట్లయింది అంటూ బాధపడుతూ ఉంది సరోజ. ధీరజ్, రాగిణి, పాప ముగ్గురు ఇంటికి చేరారు. పాపాయికి నయం కావడంతో ఆనందంగా ఉన్నారు. సౌమిత్ని నమ్మి ఆశ్రయం ఇవ్వడం తప్పే. అందువల్ల జరిగిన ఈ ముప్పు. ఈ విషయం జరిగిన తర్వాత సబిత గారు కనిపించడం లేదు. నిజంగానే ఆహారంలో విషం ఆవిడే కలిపిందా అని ఆలోచనలో పడ్డాడు ధీరజ్. పాపాయి కోలుకోవడంతో గుడికి వెళ్ళారు సరోజ. పాపని ఒడిలోకి తీసుకొని భార్యను తన భుజం మీద వాల్చుకొని ప్రేమగా, ఇక మనకు ఏ దిగులు ఉండదు, వాడిని కట్టిపడేశాము, పోలీసులకు అప్పగించేస్తాం, స్నేహం లేదు ఏమీ లేదు, ప్రాణాల మీదకు వచ్చినప్పుడు, అది కూడా నా బిడ్డ నా భార్య ప్రాణాల మీదకు వచ్చినప్పుడు నేనెందుకు ఊరుకుంటాను, ఈ విషయాన్ని తేలిగ్గా తీసుకోను అంటూ ఆవేశపడ్డాడు ధీరజ్. ఇంతలో ధీరజ్కి ఫోన్ వచ్చింది. సౌమిత్ని ఎవరో తప్పించారు, మీరెక్కడున్నారు సార్ అంటూ శ్రీను ఫోన్ చేశాడు. అదెలా సాధ్యమైంది అంటూ ఉంటే అర్థం కాలేదు సార్, ఉదయం కూడా చూశాను, తాళం వేసే ఉంది, ఇంతలో బయటకు వెళ్లాల్సిన అవసరానికి అని వెళ్ళి వచ్చాను, ఈలోపు ఇలా జరిగింది సార్ అని చెప్పాడు శ్రీను భయంగా. శివ మాట్లాడుతూ అసలు నేను ఇక్కడే ఉన్నాను అని చెబుతుంటే నేను వచ్చేసరికి వీడు నిద్రపోతూ ఉన్నాడు అన్నా, నేనే నీళ్లు కొట్టి లేపాను, వీడు నిద్రలో చూసుకోలేదు, మొత్తానికి ఏదో జరిగిపోయింది అన్నాడు శ్రీను. ఏమిటిదంతా అని అనుకుంటూ ఉండగా అసలు సబిత ఎక్కడికి వెళ్ళారు అని అనుకున్న ధీరజ్ మధులతకు ఫోన్ చేద్దామని అనుకున్నాడు.
ఆమె ఫోన్ కలవలేదు. ఆమె కన్న తల్లి ఎంత పని చేసిందో. అమ్మ స్నేహితురాలని ఎంతో చేరదీసి ఆమె చిన్న కూతురుని కూడా చదివిస్తూ ఉంటే ఇంట్లో వాళ్లకు విషం పెట్టాలన్న ప్రయత్నం ఎలా చేయగలిగారు? ఆమెను చూస్తే అలా కనిపించరు. మధులత కూడా మంచిదే. అసలు ఇదంతా ఏమిటి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో మళ్ళీ ఫోన్ చేశాడు శ్రీను. మాట్లాడుతూ ఉండగానే శ్రీను అబ్బా అంటూ పడిపోయాడు. ఎవరు ఏంటి అనే లోపే ఫోన్ కట్ అయిపోయింది. రాగిణి, ఏదో ప్రమాదం జరిగింది, అక్కడ ఏదో జరుగుతుంది, నేను వెళ్ళి చూస్తాను అంటుంటే భయంగా ఉందండి, మీరు లేకుండా ఈ ఇంట్లో ఉండలేము, మేము మీతో వచ్చేస్తాము, మీతోనే ఉంటాము అంటూ ఉంటే ప్రమాదంలోకి ఎలా వస్తావు, నువ్వు ఒట్టి మనిషివి కూడా కాదు, పాపాయిని ఇప్పుడే హాస్పిటల్ నుండి తీసుకొచ్చాం, ఇంతలో ఇవన్నీ ఎందుకు అంటూ ఉన్న ధీరజ్ మాటలకు నాకు భయంగా ఉందండి, నేను ఇక్కడ ఉండలేను అన్నది రాగిణి. నాకెందుకో మీకు ప్రమాదం పొంచి ఉందన్నట్లు అనిపిస్తుంది. ఈ ఇల్లు కూడా అంత సేఫ్టీ కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లోనే విషప్రయోగం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మీరు కట్టేసిన ఆ సౌమిత్ ఎలా తప్పించుకున్నాడు? వాడికి అనుచరులు ఎవరుండి సహాయం చేస్తున్నారు? అతనిక్కడికి వచ్చిన ప్రమాదమే అని మాట్లాడుతున్న రాగిణి మాటలకు నిజమే, ఆ రాస్కెల్ ఇటు వస్తే ప్రమాదమే కదా, తను మరి ఎలా తెలుసుకోవాలి అనుకుని శివానికి శివాకి ఫోన్ చేస్తుంటే వాడు ఫోన్ ఎత్తలేదు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడు. ఇంతలో సౌమిత్ లోపలికి వచ్చాడు. ధీరజ్ కోపంతో ఫోన్ రిసీవర్ పక్కన పెట్టేసి రాస్కెల్ ఎందుకొచ్చావు ఇక్కడికంటూ కోపంగా అరిచాడు. పో బయటికి అంటూ పెద్దగా అరుస్తూ ధీరజ్ కిందకి దిగుతుంటే రాగిణి ఏడుస్తూ పాపాయిని పట్టుకొని జాగ్రత్త అండి అంటూ ఉంది. ఎంత నంగనాచివే, ఎవడో చెడగొడితే బిడ్డను కని ఇప్పుడు ధీరజ్ని పెళ్లి చేసుకొని మళ్ళీ ఇంటికొచ్చి ఇక్కడ ఆస్తులన్నీ కొల్లగొట్టడానికి ప్రయత్నాలు జరుపుతావా అంటున్న సౌమిత్ వైపు చూసి ఏం మాట్లాడుతున్నావు? నా భార్యను అలా మాట్లాడడానికి ప్రశ్నించడానికి అసలు నీకు అధికారం ఏముంది? ఆస్తుల గురించి మాట్లాడడానికి అసలు నీకేం సంబంధం అంటూ పెద్దగా మాట్లాడుతూ పక్కన ఉన్న ఒక రాడ్డు లాంటిది తీసుకున్నాడు ధీరజ్. ఏమండి అంటూ భయంగా చూస్తూ ఉంది రాగిణి. పాపను తీసుకొని నువ్వక్కడే ఉండు, కిందకు రాకు రాగిణి అంటూ ఉన్నాడు ధీరజ్. ధీరజ్లోని కోపానికి రాగిణి భయంతో పైనే ఆగిపోయింది. కానీ భర్తకు ఏం జరుగుతుందో అని ఆందోళనతో ఏడుస్తూ ఉంది. ఇంతలో గుమ్మంలో సరోజ గారు నిలబడి ఉన్నారు. అన్నీ చూస్తూ అలాగే అమ్మ జాగ్రత్త, వీడు తప్పించుకొని వచ్చాడు అన్నాడు ధీరజ్. మీరు వెనక్కి వెళ్ళిపోండి అంటూ తన చేతిలో ఉన్న రాడ్డు తీసుకొని బలంగా సౌమిత్ని కొట్టడానికి పైకి ఎత్తాడు. ఆగు ధీరజ్ అంటూ పెద్దగా అరిచింది సరోజ. ఆశ్చర్యంగా అలాగే చూశాడు ధీరజ్. నిప్పులు చెరుగుతున్న కళ్ళతో చూస్తున్న సరోజ చేతిలో తుపాకీ ఉంది. అమ్మా అంటూ ఉన్న ధీరజ్ వైపు చూసి, నోర్ముయ్, నువ్వు నా కన్న బిడ్డవు కాదు. ఈ ఆస్తి కోసం మీ నాన్నగారిని నేను పెళ్లి చేసుకున్నాను. కానీ ఆ ముసలివాడు ఆస్తి మొత్తం నువ్వు పెరిగిన తర్వాత నీ బిడ్డలకు చెందేలాగా రాశాడు. మీ అందరికీ గార్డియన్గా ఉంటూ హక్కుగా అది అనుభవించే అర్హత ఉన్నట్లు నాకు రాశారు. నీకు నీ బిడ్డ కాని బిడ్డ ఉన్నమాట వాస్తవమే. అది కాక మళ్ళీ నీ పెళ్ళాం కడుపుతో ఉంది. ఇప్పుడు నీకు అసలైన వారసులు వస్తున్నారు. అది నేను భరించలేను. ఈ ఆస్తిని నీకు నీ బిడ్డలకు చెందనివ్వను. అందుకే మీ ప్రాణాలు తీస్తాను. మరి మీరంతా లేనప్పుడు అది అనుభవించడానికి నాకే అర్హత ఉంటుందిగా అన్నది ఆవేశంగా సరోజ. అసలు తన చెవులను తనే నమ్మలేకపోతున్నాడు. నేను వింటున్నది నిజమా కల అనుకున్నాడు ధీరజ్. రాగినికి నోటి మాట రాలేదు. అలాగే నిలబడిపోయింది. పెళ్లి చేసుకోవాలని ఎంతో ఆనందపడుతూ సంతోషపడ్డ నీకు ఆ పెళ్లి జరగకూడదని ఆ రోజు రాత్రి రాగిని శీలం పోగొట్టుకోవాలని అన్ని ఏర్పాట్లు చేసింది నేనే అన్నది సరోజ. అలాగే చూస్తూ ఉండిపోయాడు ధీరజ్ రాగిని. సౌమిత్ వెటకారంగా నవ్వుతూ చూస్తున్నాడు. రాగిని ఏడుస్తూ, ఎందుకంత పగ నా మీద, నా జీవితం నాశనం చేయాలని ఒక ఆడదానిగా మీరెలా అనుకున్నారు అని ఆలోచిస్తూ రాగిని ప్రస్తుతం ధీరజ్ గారి పరిస్థితి ఏమిటి? కంచె చేను మేసినట్లు, ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టనట్లు ఈ విధమైన వింత ఎక్కడైనా చూద్దామా అని బాధగా కళ్ళు తుడుచుకుంటూ ఆలోచిస్తుంది. పాపాయిని ఎత్తుకొని ఎలా ధీరజ్ గారికి ప్రాణాపాయం అనుకున్న రాగిని పాపాయిని జాగ్రత్తగా గదిలో పడుకోబెట్టి తలుపేసి కిందకి దిగింది రాగిని. కిందకు రాకు అన్నాడు ధీరజ్. ప్రేమ అంత గొప్పదా? చెడిపోయిన దాన్ని కూడా మళ్ళీ పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురావడానికి సిగ్గులేదా నీకు అని అడుగుతున్న సరోజా వైపు ఆమె మాట్లాడే విధానానికి, చూస్తున్న వైనానికి ఆశ్చర్యంగా మాటలు రాని పిచ్చివాడిలాగా అలాగే ఉండిపోయాడు ధీరజ్. అసలు అమ్మకి అర్థం సరోజ అమ్మ అని అనుకున్నాను ఇన్నాళ్ళు, కానీ అమ్మ అంటే అర్థమే మారిపోయేలాగా ప్రస్తుతం మాట్లాడుతున్న తల్లి అనుకున్నాం తల్లి కాని తల్లి వైపు చూస్తూ అలాగే చేష్టలు ఉడిగిన వాడిలా అయిపోయాడు. అంతలోనే తేరుకొని ధీరజ్ రాగిని పాపను తీసుకొని నువ్వు వెనక వైపు మెట్లు దిగి వెళ్ళిపో, నాకేం కాదు, భయపడవద్దు అని చెబుతున్న ధీరజ్ మాటలకు, ఎంత పిచ్చివాడివిరా నువ్వు, ఏ ఏర్పాట్లు లేకుండానే నీ ముందు తుపాకీతో నిలుచుంటానా? నిన్ను, దాన్ని, పాపను ముగ్గురిని కూడా హతమార్చి ఆ హత్యలు ఏర్పాటు చేసుకున్న శ్రీను, శివ వాళ్ళ మీదకు వచ్చేలా అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాను. నాకు ద్రోహం చెయ్యాలి అనుకున్న వాళ్ళను ఊరికే వదిలిపెట్టను అంటున్న సరోజా వైపు చూస్తూ, అసలు మీకేం కావాలి? ఈ ఆస్తి కావాలంటే నేను రాసిచ్చేస్తాను అని అడుగుతున్న ధీరజ్ వైపు వెటకారంగా చూస్తూ, నువ్వుంటే ఈ ఆస్తి నాకెలా ఉపయోగపడుతుంది?
అంటూ పడి పడి నవ్వుతూ తుపాకీ ధీరజ్కి గురిపెట్టి ట్రిగర్ నొక్కబోతూ ఉన్నారు సరోజా గారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.